ఇదిగోండి, సాయంత్రం వర్షం బాగా పడుతుంది మాకు.
సాయంత్రంగా 2-3 రోజుల నుంచి వర్షం పడతాను విజయవాడలో.
వర్షం పడతానే ఉంది తుప్పరా.
ఉమ్,
ఇప్పుడు కొంచెం పెద్దగానే వస్తుంది.
ఉమ్.
అందుకనే ఇప్పుడు అంట్లు తోమేసేసి వడలేద్దామని. వడలు
సాయంత్రం పూట స్నాక్స్కి వడలు వేస్తున్నామండి ఈరోజు. వేడి వేడికి బాగుంటాయి వడలు తింటే. కానీ
ఇదిగో వడలకి పప్పు నానబెట్టాను.
ఏంటి? ఉమ్, ఉమ్,
ఇందాక మధ్యాహ్నం పప్పు నానబెట్టి నానిపోయింది.
ఉమ్,
ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసి రుబ్బుకుందాం, తయారు చేసుకుందాం.
ఉమ్,
ఈలోపు పప్పు కడుగుతాను.
ఉమ్,
కొంచెం ఒక గుప్పుడు ఉంచుకోవాలి, పప్పు కలుపుకోవాలి పైన.
ఉమ్. అదే అదే.
ఈ గుప్పుడు ఉంచుతాను.
ఉమ్,
దీంట్లో కావాల్సినవి వేస్తాను. ఇదిగోండి, ఎల్లుల్లిపాయ కొంచెం కొంచెం కడుగుతాను.
ఉమ్, ఉమ్. కడుగు ఎల్లుల్లిపాయ.
ఎల్లుల్లిపాయ కొంచెం వేసుకోవాలి.
ఉమ్,
ఇదిగో ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఉమ్,
కొంచెం అల్లం ముక్క,
ఉమ్. అల్లం ముక్క కూడా వేసావా? ఉమ్. పచ్చిమిరకాయ,
ఎండుమిరపకాయ ఒకటి వేసుకోవాలి.
ఎండుమిర్చి ఒకటి. ఉమ్,
ఒకటి వేసుకోవాలి.
ఉమ్,
సాల్ట్,
ఉమ్. చాలులే. ఇది రుబ్బిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కలుపుతావా?
ఉల్లిపాయ ముక్కలు అవి కట్ చేసుకొని కలుపుకోవాలి.
ఉమ్, ఉమ్. సరిపోయిందా?
సరిపోయింది.
ఇంకా మనం పచ్చిమిరపకాయలు అదే కారం ఏమి వేయం అసలు.
ఆల్రెడీ పచ్చిమిరకాయలను ఎండుమిర్చి చేసావుగా.
వేసాం కాబట్టి వేయం అసలు.
అల్లం వెల్లుల్లి ఉంది, అల్లం వేసి వెల్లుల్లిపాయ వేసావు, గరం ఉంటుంది బాగానే.
ఇప్పుడు ఇది ఆ పప్పు నలిగింది కదా, ఇది మెత్తగా నలిగింది, ఇది పప్పులు కలుపుకోవాలి పైన.
కొంచెం. అవునులే. ఏంటి కొత్తిమీరను కరివేపాకు తీస్తున్నా.
కరివేపాకు తీసుకొస్తాం.
కొత్తిమీర వేస్తున్నా.
ఇదిగో కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా లేదు కాబట్టి కొత్తిమీర, కరివేపాకు.
కొంచెం ఇది, కొంచెం ఇది.
ఈ ఫ్లేవర్ ఏంటంటే చాలా బాగుంటుంది అన్నమాట, తినేటప్పుడు మంచిగా ఉంటుంది.
ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు కలిపాం పిండిలో. అది ఇప్పుడు మిక్సింగ్ చేసి వడలేస్తాం. ఆల్రెడీ తీసేస్తాంలే.
ఆయిల్
ఆయిల్ పోస్తున్నా. ఉల్లిపాయలు కలిపేస్తున్నా.
ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో ఇలా కలుపుకోవాలి. బాగుంటాయి వడలు ఇవి.
అందులో సాయంత్రం పూట వానాకాలం బాగుంటాయి ఇలాంటివి. చిన్నపిల్లలు చేసి పెట్టాలి, ఇష్టంగా తింటారు పిల్లలు. పిల్లలు ఇవాళ సౌండ్లు చేస్తున్నారు సెలవుగా.
ఇంట్లోనే ఉన్నారుగా, సెలవుకి ఇంట్లోనే ఉంటారుగా.
ఆదివారం కదా. ఇలా ముద్దలుగా చేసుకొని చెయ్యాలా?
ఇలా చేసుకొని ఇలా వేసేసుకోవాలి.
అబ్బో నూనె మరిగింది బాగానే.
నూనె మరిగింది,
జాగ్రత్త మీద పడుతుంది తుప్పర్లో.
జాగ్రత్తగానే వేస్తా.
చాలా.
చాలు. ఇదిగోండి, బయట చక్కగా వర్షం పడుతుంది, వేడివేడిగా వడలేస్తున్నాను. చక్కగా సాయంత్రం పూట స్నాక్స్ తింటే చాలా బాగుంటుందండి.
బాగుంటుందిలే సాయంత్రం పూట.
మా వాళ్ళు చెప్తారు. అదేంటి వడలేసాం కదా, మా పాపకి అట్టేయమంది, అట్టేస్తున్నాను దిబ్బరట్టు. ఇదిగోండి దిబ్బరట్టు చేస్తున్నాను. పెనం కాలని వేస్తాను. అట్ట పెనం కాలే. దిబ్బరట్టు వేస్తే తినిద్ది. ఇదిగోండి వడలేసాను కదా, టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాను. వేడివేడిగా ఉన్నాయండి. వర్షం పడుతుంది కదా, వేడివేడిగా ఈ వడలు సూపర్గా ఉన్నాయి.
తిను.
క్రిస్పీగా చాలా బాగున్నాయండి. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఓకే.
చాలా పాలు.
టీ పెట్టాను కదా, పాలు పోసాను, మరుగుతుంది. పాలు సరిపోతాయి.
మరిగిందా టీ?
టీ మరిగింది, పోసేస్తున్నాను. చక్కగా వర్షం పడుతుందండి, వడలు వేసుకొని తిన్నాము, వేడి టీ తాగుతున్నాము, వేడి వేడి టీ అండి.
వేడి వేడిగా టీ,
మా వీడియో మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ద్వారా తెలియజేయండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మీరు చూస్తున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు కొంతమంది, ఇంకా ఉన్నారు కదా, ఇంకా కామెంట్లు పెట్టండి, మాకు తెలియజేయండి. ఓకేనండి, చాలా చాలా thanks అండి.